ఐదు వందలు అయితే దాచి పెడుతున్నాం. ఇనుముతోనైతే తయారు చేసారు ఇది. Hi friends, good morning. This is your Rakesh. Welcome to my new vlog. మనం వచ్చేసి దుర్గం చెరువు మీద ఉన్నాం. మరి ఈడికెళ్ళి అయితే వన్ కిలోమీటర్ ఉంటుంది మా మన కుమారి ఆంటీ వాళ్ళ షాప్. మీకు అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తా ఆడ ఎంత రష్ ఉంది, ఎంతమందిని ఇంటర్వ్యూ చేస్తామో చూపిస్తాం మీకు. దుర్గం చెరువు వ్యూ అయితే చూపిస్తాం మీకు. ఆ కేబుల్ బ్రిడ్జ్ వ్యూ చూపిస్తా. ఇంకా కేబుల్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి బోటింగ్ ఎట్లా చేస్తారో అది చూపిస్తాను. చూసుకోవచ్చు భయ్యా, మన వ్యూ అయితే చూపిస్తున్న దుర్గం చెరువు వ్యూ. వ్యూ అయితే బాగుంది చూసుకోవడానికి. మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఇది చూసేసి కింద దుర్గం చెరువు ఇంకా కేబుల్ బ్రిడ్జ్ అయితే చూసి మీరు, మనం కేబుల్ బ్రిడ్జ్ మీద హిడెన్గా ఐదు వందలు అయితే దాచి పెడుతున్నాం. మీకు ఎవరికైనా అవసరం అయితే ఇక్కడికి వెళ్ళి వచ్చి తీసుకోండి. ఇగో పిల్లల బోర్డు నెంబర్ గిన చూసుకోవచ్చు. ఇంకా మెడికవర్ పార్కింగ్ సందులో పెడుతున్నా. మొత్తం ఇనుముతోనైతే తయారు చేసి ఇది చూసుకోవచ్చు. మన మానవ మానవులు ఎట్లుంటారు ఏంది అనేసి తయారు చేసిర్రు. కొత్త ఆర్కిటెక్చర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కొండల మీద పెట్టిర్రు. మీరు గిన వచ్చి దుర్గం చెరువు దిగినప్పుడు మీకు కనబడుతుంది రైట్ సైడ్లో. కుమారి ఆంటీ స్టాల్ కాడ అవుతున్నాము. ఇంకా కుమారి ఆంటీ రాలేదు. టైము ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంకో గంట సేపట్లో వస్తుందని అనుకుంటుర్రు అందరూ. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మేము ట్రై చేస్తాం ఫుడ్ తీసుకోవడానికి. మనమైతే ఫుడ్ కోసం పోతున్నాం, లైన్లో నించుంటాం. ఫుడ్ దొరుకుతుందో లేదో చూద్దాం.
ఇది వచ్చేసి పార్సల్ ఇస్తారు ఇక్కడ బయట. ఎగ్జాక్ట్ ఐటీసీ కోహినూర్ ముందర.
ఫ్రెండ్స్, కుమారి ఆంటీ మన ముందుకు వచ్చేసారు. అనంతపురం నుంచి నేను హైదరాబాద్ కి వచ్చాను కుమారి ఆంటీ కోసం. మా నుంచి మీరు ఇలా మాట్లాడకూడదు, మీరు ఇలా మాట్లాడకూడదు. బాబు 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 కుమారి ఆంటీ బాబు.
Kumari aunty.
మనకైతే ఫుడ్ దొరికేసింది. నేనైతే పొట్టు పొట్టు అయిపోయినా, మధ్యలో పడేసి కొట్టిర్రు. ఇగో పాయింట్ గింట అంతా జినిగిపోయింది, నా హాలత్ అయితే ఖరాబ్ అయిపోయింది. అలా ఇగో చెమట గంట సేపు మధ్యలో పడేసిర్రు, ఒత్తేసిర్రు. ఒక్కొక్కడు అయితే ఇంటలేరు. ఆడోళ్ళు ఆలీలు అయితే నిండిపోయారు ఆడ. ఫుడ్ అయితే తీసుకున్నా, తినేసి అయితే మీకు చెప్తా ఎట్లుందో టేస్ట్. ఫుడ్ అయితే బురాన్ అంటున్నా. చికెన్ అయితే ఎడికాడికి ఇచ్చేసిర్రు, ముక్క అయితే ఉడికింది. మిరిగిన ట్రై చేయరు వచ్చి. ఫస్ట్ ప్లేట్ అయితే తీసుకున్నాడు అంకుల్. చూసుకోవచ్చు ఎంత సంతోషంగా ఉన్నారు ఒక్కొక్కరు.
అన్న ఫస్ట్ కస్టమర్ అన్న వాళ్ళు నువ్వు
ఫస్ట్ కస్టమర్ అన్న
అన్న ఎక్కడి నుంచి వచ్చిందన్న?
ఈరోజు నేనేరు నేరేడుమెట్ నుంచి వచ్చా.
ఎడికెళ్ళి వచ్చినావు అన్న?
ఏ పేరు నీ పేరు?
నేరని పెట్టాట.
నా పేరు నార్మల్ ముత్యాలు.
అంటే ఫస్ట్ టైం వచ్చిందా?
ఆ,
అంటే ఎలా తెలిసిందా ఆంటీ?
దేనికా?
ఏదో యూట్యూబ్లో చూస్తే ఎట్లా ఉంటుందో చూద్దామని వచ్చిన.
ఆ, ఎట్లా అనిపిస్తుంది జనాలు చూసి?
నేను చూసే జనాలందరూ ఫుల్గా ఎగబడ్డారు. ఫస్ట్ ఫస్ట్ నేనే.
ఆంటీ ఉందా?
ఏయ్.
ఆంటీ వచ్చిందా?
ఆ?
ఆంటీ వచ్చిందా?
ఆంటీ వచ్చిందిగా.
ఎంతసేపు అయింది? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడు ఇదైతే వన్ ట్వంటీ. ఇది తీసుకున్నాను.
బాగుందా టేస్ట్? టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది.
మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని వీడియోల కోసం వెయిట్ అండ్ సీ.